NAVEENA JYOTHISHYAM channel ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన వీడియోలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పంచాంగాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. ఇది 9వ తారీఖు ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం నుంచి మొదలయ్యి 29వ తారీఖు మార్చి 2025తో అంతమవుతుంది. 30వ తారీఖు మార్చి 2025న విశ్వావసునామ సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. ఈ క్రోధినామ సంవత్సరం అంటే 2024 ఏప్రిల్ నుంచి 30వ తారీఖు మార్చి వరకు మధ్య గల కాలానికి మనము 12 లగ్నాల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని సూచిస్తుంది, గ్రహాల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ విషయాల్లో మీకు మంచి జరగబోతుంది, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా తెలుసుకోబోతూ ఉన్నాం. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళేదానికి ముందు ఈ సంవత్సరంలో గ్రహాల స్థితిగతులు, ఈ క్రోధినామ సంవత్సరంలో గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. 9వ తారీఖు ఏప్రిల్ నెల 2024వ తారీఖు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది అవుతుంది. ఆ రోజు మేషంలో 24 డిగ్రీల దగ్గర గురు భగవానుడు సంచరిస్తూ ఉంటే, శని భగవానుడు కుంభంలో 20 డిగ్రీల దగ్గర సంచరిస్తూ ఉన్నాడు. ఇక మీనంలో, కన్యలో ఈ రెండిట్లో రాహుకేతువులు 21 డిగ్రీల దగ్గర సంచరిస్తూ ఉన్నారు. 1వ తారీఖు మే 24వ తారీఖున గురు భగవానుడు మేషాన్ని వదిలి వృషభంలో 0 డిగ్రీల దగ్గర సంచరిస్తాడు. అంటే మేషం నుంచి వృషభంలోకి వెళ్తారు. ఇక్కడ డిగ్రీలు కూడా చెప్తున్నాం మనం, గ్రహాల ఏ రాశిలో ఉన్నాయని మాత్రమే మనం పరిగణలోకి తీసుకోవట్లేదు. డిగ్రీలు 0 డిగ్రీయా, 30 డిగ్రీయా, 15 డిగ్రీయా, డైరెక్ట్లో ఉన్నాయా, రీడైరెక్ట్లో ఉన్నాయా, అన్నిటినీ కూడా కన్సిడర్ చేసి ఫలితాలు చెప్తున్నాం డిగ్రీతో సహా. తర్వాత 30వ తారీఖు జూన్ నెల 2024లో కుంభంలో 25 డిగ్రీల దగ్గర శని భగవానుడు వక్రంలోకి వెళ్తూ వెనక్కి నడుస్తాడు. అంటే 25 డిగ్రీల దాకా ఆయన రుజుమార్గంలో ముందుకు వచ్చి అక్కడి నుంచి మళ్ళీ శనికి వక్రం అనేది ప్రారంభమవుతుంది. ఇక 9వ తారీఖు అక్టోబర్ నెల 2024లో వృషభంలో 27 డిగ్రీల దగ్గర గురు భగవానుడికి వక్రం అనేది ప్రారంభమవుతూ ఉంది.
ఇక 15వ తారీఖు నవంబర్ 2024 దగ్గర కుంభంలో 18 డిగ్రీల దగ్గర గురు భగవానుడు వక్ర త్యాగం చేసి మళ్ళీ రుజుమార్గంలో ముందుకి పయనిస్తూ ఉన్నాడు. ఇక ఇంగ్లీష్ సంవత్సరం ఈ సంవత్సరం 2024 అంతానికి వచ్చేటప్పటికంటే 31వ తారీఖు డిసెంబర్ 24 దగ్గర గురు భగవానుడు 19 డిగ్రీల దగ్గర వృషభంలో వక్రగతిలో, తర్వాత కుంభంలో 20 డిగ్రీల దగ్గర శని భగవానుడు రుజుగతిలో ఉన్నారు. ఇక మీనం కన్యలో రాహుకేతువులు 7 డిగ్రీల 24 సెకండ్ల దగ్గర వీళ్ళిద్దరూ సాధారణంగా వక్రంలోనే ఉంటారు, ఎప్పుడు కూడా వక్రంలోనే తిరుగుతూ ఉంటాయి, వక్రంలో తిరుగుతూ ఉన్నారు. ఇక 2025లో 4వ తారీఖు ఫిబ్రవరి 2025న గురు భగవానుడు వక్ర త్యాగం చేసి రుజుమార్గంలోకి వృషభంలో 17 డిగ్రీల దగ్గర ఆయన మారుతూ ఉన్నాడు. ఇక చివరగా 30వ తారీఖు మార్చి 2025న విశ్వావసునామ సంవత్సరం ఉగాది అనేది ఉంటుంది. ఈ ఉగాది ప్రారంభమయ్యేటప్పటికి గురు భగవానుడు 21 డిగ్రీల 30 సెకండ్ల దగ్గర వృషభంలో రుజుమార్గంలోను, శని భగవానుడు కుంభంలో 0 డిగ్రీల దగ్గర, ఇప్పుడే ఆయన కుంభం నుంచి మీనంలోకి వచ్చాడు, అంటే ఇప్పుడు మీనంలో 0 డిగ్రీల దగ్గర ఆయన ప్రారంభం అనేది ఇస్తున్నాడు. ఇక మీనం కన్యలో రాహుకేతువులు 2 డిగ్రీల 30 సెకండ్ల దగ్గర నడుస్తూ ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితి 12 లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలను సూచిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాం. ముందుగా ఇక్కడ నేను చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, సంవత్సర ఫలితాల్లో మనము గురువు, శని, రాహుకేతువులు మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. ఇక సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఇటువంటి చిన్న చిన్న గ్రహాలు అంటే ఒక నెల రోజుల్లోనూ, ఒక 45 రోజుల్లోనూ, 2.5 రోజుల్లోనూ పయనించే చిన్న చిన్న గ్రహాలని మాస ఫలితాల్లో కానీ వార ఫలితాల్లో కానీ మనం తీసుకుంటూ ఉంటాము. మీకు డీటెయిల్డ్గా ఇవి కావాలంటే మాస ఫలితాలు కానీ వార ఫలితాలు కానీ మనం అప్డేట్ చేసినప్పుడు ఒకసారి ఆ వీడియో కూడా చూడండి.
కన్యాలగ్న జాతకులకి శ్రీ క్రోధినామ సంవత్సరం అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలను సూచిస్తూ ఉంది. చక్కనైనటువంటి సంవత్సరము, సకల శుభాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు మీకున్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం నుంచి మీకు కొత్త కొత్త జీవితం అనేది ప్రారంభం కాబోతూ ఉంది. ఒక చేంజ్ అనేది కనిపిస్తూ ఉంది. ఈ చేంజ్కి ఈ సంవత్సరం ఆరంభమే కానీ అంత్యం కాదు. ఇక్కడి నుంచి ఇంకొక 2-3 సంవత్సరాలు కూడా ఇదే అనుకూలత అనేది వస్తూ ఉంది. మొత్తానికి ఒక మార్పు ఈ సంవత్సరం మీకు స్వాగతం పలుకుతూ ఉంది. అయితే ఏ సంవత్సరము కూడా ఏ ఒక్కరికి కూడా అన్ని శుభ ఫలితాలే లేకపోతే అన్ని అశుభ ఫలితాలే ఇవ్వదు. ఒక్కో సంవత్సరం శుభాలు ఎక్కువ ఉండవచ్చు, ఒక్కో సంవత్సరం అశుభాలు ఎక్కువ ఉండవచ్చు. కానీ శుభాశుభ ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. ఇక ఈ సంవత్సరంలో మీకు జరిగేటటువంటి శుభాలేంటి, మార్పులు ఏంటి అనేది ముందు తెలుసుకొని తర్వాత ఏ ఏ విషయాల్లో మీరు జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం.
ఈ సంవత్సరంలో 30వ తారీఖు జూన్ నుంచి 15వ తారీఖు నవంబర్ మధ్య, ఈ మధ్యకాలంలో మీకు మానసిక ప్రశాంతత అనేది ఉండబోతూ ఉంది. శని భగవానుడు చాలా బలంగా ఉండబోతూ ఉన్నాడు. అంతేకాకుండా రణ రుణ రోగస్థానానికి సంబంధించినటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. శత్రుభయం తొలగిపోతుంది. శత్రువును 3 చెరువులు నీళ్లు తాగిస్తారు. అంతా మంచి జరుగుతూ ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. రుణ బాధల నుంచి బయటపడతారు. కొత్త రుణాలు కావాలంటే వస్తాయి. గొడవలు కొట్లాట్లు వీటిలే మీదే పైచేయి అవుతుంది. శత్రువులను 3 చెరువులు నీళ్లు తాగిస్తారు. సంతానపరమైనటువంటి సమస్యలు నుంచి బయటపడతారు. సంతానం కావాలనుకునే వాళ్ళకి సంతానం అనేది కలుగుతుంది. ఆల్రెడీ సంతానం ఉండి సంతానం మూలకంగా సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు కూడా ఆ సమస్యల నుంచి బయటపడతారు. కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తారు. డిగ్రీ ఆ పేరు చదివేటటువంటి విద్యార్థులకి అద్భుతమైనటువంటి కాలము. కొత్త ఆవిష్కరణలు చేస్తారు. కొత్త పరిశోధనలు చేసి అవి ఫలిస్తాయి. సైంటిస్టులు, మంచి రచయిత్రలకి అనుకూలమైనటువంటి కాలము. కొత్త పుస్తకాలని ఆవిష్కరిస్తారు. కొత్త పరిశోధనల్లో విజయం అనేది చేకూరుతుంది. ఇలా సకల శుభాలు 30వ తారీఖు జూన్ నుంచి 15వ తారీఖు నవంబర్ మధ్య 4.5 నెలల పాటు ఇవి ఈ సంవత్సరంలో జరుగుతాయి. ఇక ఈ 4.5 నెల కాకుండా మిగతా సంవత్సరం అంటే 30 జూన్ను 15 నవంబర్ మధ్య కాకుండా మిగతా సంవత్సరం అంతా కూడా ఏ శుభాలు జరుగుతున్నాయి అని కనుక మనం పరిశీలిస్తే ఈ సమయంలో అంటే 7.5 నెలల సమయం వస్తుంది అప్రాక్సిమేట్గా. ఈ 7.5 నెలల సమయంలో మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలు, ఆల్రెడీ మీరు వేసినటువంటి ప్రణాళికలు ఇవన్నీ కూడా కార్యరూపం దాలుస్తాయి. ఇంతకుముందు ఎప్పుడో ప్రణాళికాబద్ధంగా ఒక చెట్టుని నాటారు. ఆ చెట్టు ఈరోజు మహావృక్షమయ్యి ఫలాలను అందిస్తూ ఉంటుంది. ఈ ఫలాలను మీరు అందుకునేదానికి అనుకూలమైనటువంటి టైం. మంచి మీరు వేసినటువంటి ప్రణాళికాబద్ధంగానే పనులు జరుగుతూ ఉంటాయి. మీ ప్రణాళిక అనుకూలంగానే పనులు జరుగుతూ ఉంటాయి. మీరు వేసినటువంటి ఎస్టిమేషన్స్ కరెక్ట్, అన్నీ కూడా సక్రమంగా ఉంటాయి. మీ తెలివితేటలు అమోఘంగా ఉంటాయి. లగ్న బలం చాలా చక్కగా ఉంది. మీరు అనుకున్నది చేసి సాధిస్తారు. విజయం చూస్తారు. కుటుంబ వాతావరణం బాగుంటుంది. ధనపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబ వాతావరణం బాగుండటము, కుటుంబ సభ్యుల యొక్క సపోర్టు ఉండటము, మీకు లగ్న బలం ఉండటము, ఇక మీకు వారు తోడు వారికి మీరు తోడు అన్నట్టుగా మీ జీవితం అనేది ఈ సంవత్సరం అత్యంత అనుకూలంగా ఉండబోతుంది. ఇది కొత్త మార్పు. గత 3.5 సంవత్సరాల్లో ఇది ఇంత అనుకూలత అనేది కనపడలేదు. ఇక ఇతరత్ర విషయాల్లో అనుకూలతలు ఉన్నా ఇప్పుడు కొంత మార్పు అనేది కనిపిస్తుంది. అంతేకాకుండా ఉద్యోగంలో మీ యొక్క స్థితి అనేది పెరుగుతుంది. నూతన ఉద్యోగ అవకాశాలు, నిరుద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నూతన ఉద్యోగాలు రావటము, ప్రమోషన్లు రావటము, ఇంక్రిమెంట్లు రావటము, విదేశీ యానం కూడా మీకు సూచిస్తూ ఉంది ఈ సంవత్సరంలో. దూర ప్రాంత ప్రయాణాలు, స్పిరిచువల్ ట్రిప్స్, పిల్గమ్ ట్రిప్స్ ఇవన్నీ వెళ్ళటము, తర్వాత మీకు భాగ్యస్థానం బాగుంది. భాగ్యం అంటే ఒక్క ధనం ఒక్కటే కాదు, సంతోషము, ఆనందము అన్నీ కలగలిపినటువంటి భాగ్యస్థానం బాగుండటము, పెద్దల యొక్క గురువుల యొక్క ఆశీర్వాద బలం ఉండటము, దైవభక్తి ఉండటము, పుణ్య కార్యక్రమాలు చేయటము, ఇవన్నీ ఫలించి భగవంతుని యొక్క కృపా కటాక్షాలు సంపూర్ణంగా మీ మీద ప్రసాదించడము, ఇవన్నీ కలిసి చక్కగా వస్తూ ఉంది. విదేశయానము ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంది. ఉద్యోగం అనేది బాగుంటుంది. ఇలా సకల శుభాలు మీకు ఈ సంవత్సరం జరుగుతూ ఉన్నాయి. ఇక అన్ని శుభాలైనా వ్యతిరేకతలు ఏమీ లేవా అంటే అవి కూడా ఉన్నాయి మనం చెప్పుకున్నట్టుగా. ఇప్పుడు మనము వ్యతిరేకతలు ఏంటి, ఎక్కడెక్కడ ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఒకసారి చెప్పుకుందాం. సంవత్సరం అంతా కూడా మీకు ఒక రెండు విషయాల్లో వ్యతిరేకతలు ఉన్నాయి. ఏంటి అంటే క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వస్తూ ఉన్నాయి. అంత అనుకూలంగా లేదు. క్రీడాకారులకి నిరుత్సాహంగా ఉంటూ ఉంటుంది. ధైర్యం అనేది సన్నగిల్లుతుంది. ప్రమాదాలకు గురి కాకుండా జాగ్రత్త వహించాలి. కొత్త నిందలు, ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోండి. దైవాన్ని నమ్ముకోండి. కుజ భగవానునికి రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండండి. ఎవరైతే రాజకీయాల్లో ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వాళ్ళకి అంత అనుకూలమైనటువంటి కాలం అయితే కాదు. గోచారరీత్యా అనుకూలమైనటువంటి కాలం కాదు. ఒకవేళ మీ వ్యక్తిగత జీవితం కనుక, జాతకం కనుక బాగుంటే అప్పుడు మళ్ళీ అది చూసుకోవచ్చు. కానీ గోచారపరంగా మాత్రం రాజకీయాలకు కానీ వీళ్ళందరికీ కానీ విజయావకాశాలు కాస్త తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. పోటీతత్వం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఆ విజయావకాశాలు, పోటీతత్వం అంటే అది మీ స్థితిని గట్టి. ఒక విద్యార్థికి పరీక్షల్లో పాస్ కావటం, ఉత్తీర్ణత సాధించడం విజయం. అదే ఒక ఎలక్షన్లో పోటీ చేసేటువంటి రాజకీయ నాయకుడి ఎలక్షన్లో గెలవటం ఒక విజయం. అదే ఒక నిరుద్యోగస్తుడికి పోటీతత్వ పరీక్షల్లో సాధించడం విజయం. అదేవిధంగా వాళ్ళ యొక్క స్థితిని బట్టి మనం ఫలితాలు చెప్పాలి. ఈ విధంగా ఈ రెండు విషయాల్లో కొంత జాగ్రత్తలు పాటించాలి సంవత్సరం అంతా కూడా. ఇక స్పెసిఫిక్గా ఒక టైంలో అంటే 9వ తారీఖు అక్టోబర్ 2024 నుంచి 4వ తారీఖు ఫిబ్రవరి 2025 మధ్య, 9 అక్టోబర్ నుంచి 4వ తారీఖు ఫిబ్రవరి 2025 మధ్య ఈ కాలంలో మీకు జరిగేటటువంటి ఇబ్బంది ఏంటంటే అనవసరమైనటువంటి ఖర్చులు, విదేశాల్లో ఇబ్బందులు, విదేశాల్లో ఎవరైతే స్థిరపడినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు నిద్రలేమి, నిద్ర సరిగా పట్టకపోవటము, అనవసరమైనటువంటి ఖర్చులు సూచిస్తూ ఉంది. అంతేకాకుండా సుఖస్థానం దెబ్బతినటము, హరిబరిగా మీరు ఉండటము, దేని మీద ప్రశాంతంగా ఉండకపోవటము, ఉన్నటువంటి వాటిని అనుభవించలేని స్థితిలో ఉండటము, వ్యాపారస్తులకి కొన్ని ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు సూచిస్తూ ఉన్నాయి. ఇవి సూచిస్తున్నాయంటే ఇవి సూచన మాత్రమే. వీటికి నుంచి మీరు తప్పించుకోవాలి అంటే గురు రవులకి రెమెడీస్ చేసుకోవాలి. ఇందాక కుజునికి రెమెడీస్ చెప్పుకున్నాము, ఇప్పుడు గురు రవులకి రెమెడీస్ అనేది ఈ స్పెసిఫిక్ టైంలో చేసుకోవాలి. ఈ విధంగా రెమెడీస్ చేసుకొని తదనుగుణంగా ఆయా విషయాల్లో వాటి జోలికి వెళ్లకుండా ఉండటము, లేదా వాటి నుంచి అప్రమత్తంగా ఉండటము, ఈ పూజలు చేసుకోవటము, ఇలా కొన్ని రెమెడీస్ అనేవి చేసుకున్న దాని మూలకంగా మీరు ఈ సమస్యల నుంచి కూడా బయటపడి, లేకపోతే ఈ సమస్య తీవ్రతల్ని తగ్గించుకొని ముందు చెప్పినటువంటి అన్ని శుభాలతో మీరు వర్ధిల్లగలరు. ఇలా మీ జీవితము ఈ సంవత్సరం అనేది ఉండబోతూ ఉంది.
మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ యొక్క అభివృద్ధికి సహకరించండి. NAVEENA JYOTHISHYAM TELUGU అనే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యేదానికి ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి సందేహం ఉన్నా కామెంట్ రూపంలో కనుక నాకు కనుక తెలియజేస్తే తప్పకుండా మీ కామెంట్కి అయితే రిప్లై ఇస్తాము. దీంట్లో ఎటువంటి సందేహము లేదు. ఎవరైతే తన వ్యక్తిగత జాతకాన్ని అనాలిసిస్ చేయించుకోవాలని అనుకుంటారో వాళ్ళు మాత్రం డిస్ప్లే అయ్యేటటువంటి నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీ వ్యక్తిగత జాతకాన్ని చెప్పించుకోవచ్చు. ఎప్పుడైతే మీ వ్యక్తిగత జాతకాన్ని చెప్పించుకుంటారో ఆ వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి ఫలితాలని చెప్పడానికి వీలవుతుంది. అంటే మీ యొక్క జాతకాన్ని మీరు తెలుసుకున్నప్పుడు అది చాలా ఖచ్చితంగా మీకు సరిపోయేదానికి కూడా ఆస్కారం ఉంది. మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి దోషాలు కనుక మీరు కనుక పరిహారం చేసుకుంటే అవి మీ జీవితాంతం మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు మనం వీడియోలో చెప్పుకున్నటువంటి రెమెడీస్ అవి గోచార రెమెడీస్ కాబట్టి అది మనం వారఫలాలకు చెప్పుకుంటే వారఫలాల వరకు, లగ్న మాస ఫలాలకు చెప్పుకుంటే మాస ఫలాల వరకు, సంవత్సర ఫలాలకు చెప్పుకుంటే ఒక సంవత్సరం వరకే పనిచేస్తాయి. అదే మీ జాతకాన్ని కనుక మనం విశ్లేషణ చేస్తే అది మీ జీవితాంతం కూడా పనిచేస్తాయి. ఒక్కసారి కనుక మీరు మీ జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని మీ దోషాలను కనుక పరిహారం చేసుకుంటే అక్కడి నుంచి మీ జీవితం చాలా ఉన్నత స్థితిలోకి వెళుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. సరే, ఈ వీడియోని ఇంతటితో ముగిద్దాం. మనం వార ఫలాలు, మాస ఫలాలు, సంవత్సర ఫలాలు, ఉగాది పంచాంగం అన్నీ చెప్పుకుంటున్నాం కదా. అన్ని వీడియోలు ఫాలో అవుతూ ఉండండి. మరి ఒక మంచి వీడియోలో మనం అతి త్వరలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.